హాయ్ అండి, welcome to our channel. Video నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి. బ్లౌజ్కి డోరీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక 1.5 ఇంచు వెడల్పుతోటి ఎంత పొడవు కావాలో అంత బ్లౌజ్ క్లాత్ని కట్ చేసుకొని, థ్రెడ్ తీసుకొని ఒక 4-5 వరుసలు మడత పెట్టుకొని అటు లాస్ట్కు ఇటు లాస్ట్కు రెండు కార్నర్స్కి ముడేసుకోవాలి. ఇలా మిషన్ మీద పెట్టి స్టార్టింగ్ ముడి దగ్గర ఇట్లా కుట్టుకొని తర్వాత ఇదంతా కుట్టుకోవాలి. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. మనం ఉల్టా ఇస్తే ఈ ఖర్చు వచ్చేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇట్లా ఆ థ్రెడ్ను ఇట్లా లాగాలి. స్టార్టింగ్ మూడేసుకుంటాం కదా, అది బయటకు రాకుండా ఆగుతుంది అక్కడ. ఇలా లాగుతూ లాగుతూ ఉంటే కరెక్ట్గా వస్తుంది ఉల్టాయిస్తే. అలాగే ఇంకొకటి కూడా చేసుకోవాలి. ఇట్లా ఇట్లా చేసుకోవడం వల్ల ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తుంది. రెండు నాడలు రెడీ అయినాయి. అన్ని బ్లౌజులకి అన్ని రకాల డోరీస్ తెప్పించుకోవడం వీలు కానప్పుడు ఇట్లా ఎంత బయట కొన్న డోరీ లాగానే అంత సన్నగా వస్తుంది. ఇట్లా చాలామంది ఇట్లనే బ్లౌజ్ క్లాత్నే పెట్టండి అంటారు కస్టమర్స్. అప్పుడు ఇట్లా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. లూప్ టర్నర్ లేకుండా కూడా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు గోండాలు ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. చాలా సన్నగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, subscribe చేసుకోండి. ఇలా బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా కొలుచుకొని మార్కింగ్ చేసుకొని లోపల నుంచి పెట్టి పైనుంచి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా నీట్గా ఉంటుంది, కుట్టు కూడా కనిపించదు. బయట తెచ్చుకున్న థ్రెడ్స్, బయట తెచ్చుకున్న డోరీసు కొద్ది రోజులకు అవి కలరు పోతాయి. ఇట్లా చేసుకుంటే బ్లౌజ్ ఎంతకాలం ఉంటే ఆ డోరీస్ కూడా అంతకాలం ఉంటాయి.
ఇట్లా మనకి ఎంత సైజు కావాలంటే అంత పొడవు చేసుకుంటే సరిపోతుంది.